ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. వీరికి కోపం అధికంగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆవేశాన్ని కొంతమేర తగ్గించుకోండి, కోపాన్ని కూడా కొంతమేర తగ్గించుకోండి. ఎదుటి వాళ్ళు ఎంత రెచ్చ కొట్టినా కూడా మీరు ఓపిక సహనంతో ముందుకు సాగాలి. అన్ని సందర్భాల్లో కూడా మీరు ఆచితూచి మాట్లాడండి, ముందుకు సాగండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. లేనిపోని నిందలన్నీ కూడా మీ మీద వేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. కాబట్టి మీ ఓపిక సహనంతో వాటన్నిటినీ కూడా తునాతునకలు చేసి మంచి విజయాన్ని సాధించుకోండి. మీరు నిప్పు లాంటి వారని నిరూపించుకుంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయమ్మా. కాబట్టి డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి.
మధ్య మధ్యలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా వస్తుంటాయి కాబట్టి నిరుత్సాహపడద్దు, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. తప్పకుండా అందరూ మీకు సహకరిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అంటే మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, కాళ్ళు నొప్పులు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోండి, డాక్టర్ని సంప్రదించుకోండి. సంఘంలో అందరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు భంగపడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీతో తిరుగుతూ మీ వెంబడే ఉంటూ వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారో, చాలా జాగ్రత్త. చెడు వ్యసనాలకు కొంచెం దూరంగా ఉండండి. మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని కించపరిచే వాళ్ళు కూడా మధ్యలో తటస్థపడతారు, చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ మీ వ్యాపారాన్ని మీ తెలివితేటలతో ముందుకు సాగించుకోండి, తప్పకుండా లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో మంచి మెరుగు కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగం చేయాలి అనుకునే వారికి కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలిగినప్పటికీ బంధువుల వలన, స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు అందుతాయి. తప్పకుండా మీరు విదేశాలు వెళతారు. అలాగే విద్యార్థులు చదువులో విదేశాల్లో చదువుకోవాలి అనుకునేటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ తప్పకుండా విదేశాల్లో ఉన్నటువంటి మీ స్నేహితుల సహాయ సహకారాలతోటి మీరు విదేశాలు వెళ్ళగలుగుతారు. తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం మీకు ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ముందుకు సాగలుగుతారు. భయపడవద్దు, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. భగవంతుడు ఎప్పుడూ మీ వెంట ఉంటాడు, నిరుత్సాహపడవద్దు. ఇంకా ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. పెద్దల సహాయ సహకారాలతోటి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇతర దేశాల్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటున్న వారికి మంచి అభివృద్ధి కూడా ఉంది. అలాగే వేరే రాష్ట్రాలకు వచ్చి చదువుకుంటూ చదువును పూర్తి చేయటం కోసం హాస్టల్స్లో ఉండేవాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మీ యొక్క విలువైనటువంటి వస్తువులు పోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రైళ్లలోనూ బస్సుల్లోనూ ప్రయాణం చేసేవారు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క విలువైనటువంటి వస్తువులు మీరు మర్చిపోవడం కానీ, చేజారిపోవడం కానీ, దొంగతనం అవ్వడం కానీ జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ పిల్లల వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే కుటుంబంలో అందరూ మీ మాటకి ఏకీభవిస్తారు. మీ మాటతోటి ముందుకి సాగగలుగుతారు అందరూ కూడా. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఒక బాధ్యతగా ఆ సమస్యలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే వీరు శనీశ్వరుడికి నవగ్రహాల్లో శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ 9 సార్లు ప్రదక్షిణం చేసుకోండి. అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఇవి చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగనే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞానేత్రం, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతిమరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు సంపాదించండి, వాడండి. 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.